హలో హాయ్ అండి, welcome back to my channel. పొట్టు మినపప్పుతో గారెల తయారీ విధానం చూద్దామండి. పదండి ప్రాసెస్లోకి వెళ్దాము. మినపప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, హెల్దీ కూడా. మినపప్పు అనేది ఆరు కనీసం ఆరు గంటలు నానబెట్టాలి, లేదంటే నైట్ మొత్తం నానబెట్టుకున్నానంటే నేను ఈ పప్పుని పూర్తిగా ఇలా శుభ్రం కడిగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము. పిండి అనేది మరీ సాఫ్ట్గా పట్టుకుంటే వడలు టైప్ వస్తుందండి, గారెలాగా రావు. కొంచెం బరకగా పట్టుకోవాలి. పిండి మొత్తాన్ని పట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. మరి దాంట్లో కలపడానికి మిక్సీ జార్ తీసుకొని కరివేపాకు రెండు రెమ్మలు, నాలుగైదు పచ్చిమిర్చి తుంపుకొని వేసుకుంటున్నాను, నాలుగు అల్లం ముక్కలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసి గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్నాను. పిండిలోకి పుదీనా తుంపుకొని కొత్తిమీర తుంపుకొని వేసుకున్నాను. జీలకర్ర ఒక స్పూన్ వరకు, పసుపు ఒక స్పూన్ వరకు, మనం మిక్సీ పట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఉంది కదండి, ఆ పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. బాగా ఒక టెన్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా కలుపుతూనే ఉండాలి. కలుపుకున్న పిండిని పక్కకు పెట్టుకొని ఆయిల్ ఇటు కాగానే ఇది చూడండి, ఈ విధంగా గారెలు ఈ విధంగా వేసుకోవచ్చు. మధ్యలో హోల్ పెట్టి ఇవి వేసేటప్పుడు పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకొని చేయి ముంచుకొని పిండి ముద్ద తీసుకొని ఈ విధంగా చేస్తే చక్కగా ఊడొస్తాయండి. ఆయిల్లో చక్కగా వేసుకోవచ్చు. లేదంటే క్లాత్ పైన అయినా కవర్ పైన అయినా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక ముద్ద తీసుకొని మధ్యలో హోల్ చేసుకొని వేసుకోవచ్చు అండి. చక్కగా చేసుకోవచ్చు, ఏ చేయని కష్టమే కాదు. చాలా టేస్టీ కూడా, హెల్దీ కూడా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టవచ్చు. పప్పుతో అయితే పాతకాలంలో ఎక్కువ పొట్టుతోనే పప్పు చేసి ఇలా పెట్టేవారండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.